గౌరవ ముఖ్యమంత్రి శ్రీ మన రేవంత్ రెడ్డి గారిని ఎలాంటి భేషజాలు పోకుండా పార్టీలకు అతీతంగా ఎట్లయితే వారు అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని నన్ను తీసుకెళ్ళినరో, నేను ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకొని గౌరవ పార్లమెంట్ సభ్యుని తీసుకొని వెళ్ళడం, వారు చర్చించడం, వారు వెంటనే ఆ రోజు వారి ఆఫీస్లో మీటింగ్ నడుస్తూ ఉండే మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ రోజు నేను చెప్తానని చెప్పి వారు చెప్పిండ్రు. సో అది కొంత చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనకు తెలుసు స్వచ్ఛ భారత్ మిషన్లో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కింద నేను ఇప్పటికే ఎస్సీ పబ్లిక్ హెల్త్ తోటి మాట్లాడిన మా తమ్ముడు శివకేశ్వర బాబు కూడా సీనియర్ కౌన్సిలర్, వారు కూడా ఈ ఇంజనీర్స్తో సంబంధాలని సత్సంబంధాలని మనం మాట్లాడడం జరిగింది ఎస్సీ గారితో. సో రెండు ఎస్టీపీలు ప్రపోజ్ చేసినట్టు తెలిసి, నేను రెండు కాదు, మనకు చుట్టూ ఐదు చెరువులు ఉన్నాయి. చింతకుంట చెరువు, ముప్పాల చెరువు, మోతి చెరువు, కల్లపల్లి చెరువుతో పాటు లింగం చెరువు కూడా మనం కలుపుకున్నాం. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న కుంటలు ఉంటాయి. సో అవన్నీ కూడా మనకు అర్బనైజేషన్ అవుతుంది. ఐదు కూడా కావాలని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది మన పట్టణం విషయం వరకు. తర్వాత ఇక పట్టణానికి దగ్గరనే మీరు అన్నట్టు కేంద్రీయ విద్యాలయ జిల్లా కేంద్రానికి మంజూరు ఇప్పించారు. నవోదయ కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. ఏకలవ్య పాఠశాల ఒకటే విద్యాసాగరరావు గారు కేంద్రం అంటున్నప్పుడు మరిమడ్లలో జరిగింది. అది మీ అందరూ కూడా అప్పుడప్పుడు మీటింగ్లో చెప్తూ ఉంటా, దానికి ముఖ్యమైన స్థలం కొంత మా అల్లుడు వాళ్ళు కూడా ఇచ్చారని చెప్పి ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం, ఎందుకంటే రైతు కుటుంబాలకు వచ్చిన వాళ్ళు ఉన్నాం, మా ప్రేమతో ఇలా అందరూ కూడా చాలా మంది. సో కృషి విజ్ఞాన కేంద్రం కూడా ఇవ్వాలని చెప్పుకోవడం, ఎందుకంటే కృషి విజ్ఞాన కేంద్రం ఒకటి ఎప్పుడో అక్కడ కమలాపూర్ దగ్గర ఏర్పాటు చేసిండ్రు జనార్దన్ రెడ్డి గారు అని, అక్కడ ఎమ్మెల్యే ఉండే అప్పుడు. ఇంకోటి రుద్రూరు అని బాన్సువాడ దగ్గర ఉంది, ఇక్కడ మన ప్రాంతంలో లేదు. సో వ్యవసాయ రీసెర్చ్ ఉంది కానీ హార్టికల్చర్ రీసెర్చ్ లేదు. దాని విషయంలో మనం కోరడం జరిగింది. ఈ రకంగా మొన్న వెళ్ళిన సందర్భంలో వివిధ కస్తూర్బా స్కూల్స్ కావచ్చు అవన్నీ చేశారు. కానీ పట్టణానికి సంబంధించి మాత్రం ముఖ్యంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఎందుకంటే మనందరూ కూడా వస్తాయి. సిఆర్ గారు అనే మన న్యాయవాది హరి కృష్ణహరి గారు, అదేవిధంగా సోదరి చైర్పర్సన్ గారు, ఇంకా మిగతా మన బుడ్డరాజు లేరు, ఇవన్నీ వాటిలో వచ్చే అంత పెద్ద రోడ్డు కూడా సరైన డ్రైనేజ్ లేదని మీకు చెప్తా ఉన్నా. ఇవన్నీ చేయాలంటే లక్షల పనులు కావు, కోట్లనే. ఐసై కంచనాల అచ్చా కర్ణా బోల్కే మాసేబి అట్లనే జాంబాగ్ కావాలని చెప్పి సోదరి పద్మ వారందరూ కూడా కోరుతున్నారు. ప్రతి కాడ కూడా ఇలాంటి డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. కిలాగడ్డ కాడికి పెడితే అదంతా కూడా జీవన్ గారు మీరు ఇదివరకు కూడా చెప్పిందని చెప్పి తెలిసి చింతకుంట నుంచి అని చెప్పి నిన్న వైస్ చైర్మన్ గారు ప్రత్యేకంగా జ్ఞాపకం చేశారు చైర్మన్ గారు. అంటే ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి పరంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి ఈ పట్టణాన్ని. రాజకీయాలు మళ్ళీ ఎలక్షన్లప్పుడు అవన్నీ నడుస్తూ ఉంటాయి. స్థానిక సంస్థలే వచ్చినాడు అప్పుడు ఐదారు రోజులు నడుస్తుంది. కానీ మిగతా మూడు వందల అరవై రోజులు అయితే మన అభివృద్ధి గురించి ఆలోచన చేయాలి తప్పకుండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక అడుగు ముందడుగు వేయడం జరిగింది. ఏ పని కూడా రాత్రి రాత్రి కాదు. ఒక పని మొదలు పెట్టామంటే కొంత టైం పడుతుంది. ఇప్పుడు ఎట్లయితే ఇవాళ మనం కూర్చున్న ఆఫీస్ కావచ్చు, అంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ ఆఫీసులో గుణపెక్కల ఇళ్ళలో ఉంటుండే. ఐడిఎస్ఎంటీ ఫండ్స్ అని చెప్పి కీర్తి శేషులు జువ్వాడి చొక్కారావు గారు ఎంపీగా ఉన్నప్పుడు మా దుర్గా నాకు తెలుసు, ఆరపల్లి మోహన్ అన్నకు వాళ్ళందరూ బాగా దగ్గర ఉన్నప్పుడు అప్పుడు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసాం. ఇవి ఆ డబ్బులతోటే ఇది కావచ్చు, మున్సిపల్ కాంప్లెక్స్, అంగడి గద్దెలు, టౌన్ హాల్ ఇవన్నీ నిర్మాణం జరిగింది. వాటిని మనం కొంత సద్వినియోగం చేసుకోవాలి. నలభై రెండు మంది ఆఫీసర్లు వచ్చారు, వాడారు, కూర్చోవడానికి స్థలం లేదు. మనం మాట్లాడినప్పుడు కూడా మీ అందరు అనుమతితోటి, మరి మీరు అందరూ అనుమతిస్తే ఆలోచించుకుని, ఎందుకంటే పైన అంతా ఖాళీగా ఉంటుంది. సో దీన్ని అనుకున్న అనుబంధంగా ఉంది, తప్పకుండా చేసుకోవాలి. మున్సిపల్ ఆఫీస్ మాత్రం ఈ రోజు కాదు రేపైనా కానీ అందరూ ఆలోచించండి. జగిత్యాల పట్టణం ఒకటే దిక్కు అభివృద్ధి చెందుతుంది. అటే చెందుకుంటా పోతే నాకు పెద్ద నష్టమేం లేదు. ఇంకా కొద్దిగా దగ్గరకు పోతే నాకే మంచిగా భూములు జాగాలు ఉన్నాయి, నా ఇల్లు కూడా అలానే ఉంది. కానీ ఈ ప్రాంతం కూడా మంచిగా ఉండాలి. కాబట్టి మున్సిపల్ ఆఫీస్ ఇటు ఇటే ఉంటుంది.